కాకపోతే ఎవ్వరికి ఏంటంటే ఈ 3 టైమ్స్ ఎందుకు అయింది మారిందంటే ఎలక్షన్స్ వల్ల. అండ్ ఓ పక్క ఎలక్షన్ చూసుకుంటున్నారు, ఓ పక్క ఏమో షూటింగ్స్, నైట్ అంతా షూట్ చేసుకొని మళ్ళీ డేలో ఎలక్షన్ స్టార్ట్ అవుతున్నాయి. సో అందువల్ల షూటింగ్లో కానీ లేకపోతే కొన్ని ఎడిటింగ్ డిపార్ట్మెంట్ కానీ స్లో అయిన వల్ల ఇప్పుడు రిలీజ్ అవ్వలేదు. మొన్నటి వరకు ఎడిటింగ్ కానీ ఇవన్నీ పోస్ట్ కాబట్టి ఇప్పుడు ఏంటంటే మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిందనే టాక్ అయితే వస్తుంది. 99%, 100% కూడా రిలీజ్ అవకాశం ఉంది పక్కది.
ఇంకా సినిమా ఎడిట్ వర్కే కంప్లీట్ అవ్వలేదు, కానీ ఫ్యాన్స్ని ఎంగేజ్ చేయడానికి మాత్రమే అది అప్డేట్ ఇచ్చారని చెప్తున్నారు.
అది చెప్పలేమన్నా, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంటారు. ఇప్పుడు రూమర్స్ అని చాలా వస్తున్నాయి. ఇప్పుడు ఇండస్ట్రీ కాదు బయట కూడా ఏముంది, ఇప్పుడు రీల్స్లో కూడా ఒక్కోడు ఒక్కోడు చెప్తుంటమాట. అది ఎవరు మనం నమ్మలేము, ఎందుకంటే మన కళ్ళ చూసి మనం నమ్మలేము అది ఏదైనా సరే. సో మన కళ్ళ చూసింది మనం నమ్మినా పర్లేదు, అందరూ చెప్తారన్న. ఇప్పుడు నేనే చెప్తాను, ఈ షూటింగ్ ఏమొచ్చి సగం షూటింగ్ అయ్యి ఆఫీసరు మళ్ళీ ఇప్పుడు చేస్తారని పుకార్లు వస్తుంటాయి.
పవన్ కళ్యాణ్ రీసెంట్ మూవీస్లలో ఇంతవరకు సక్సెస్ అంతగా లేదు. పవన్ కళ్యాణ్ కున్న క్రేజ్కి తగ్గ సక్సెస్ రాలేదు. ఈ మూవీతో వస్తుంది అనుకుంటున్నారా?
సక్సెస్ అయితే అత్తండ దారి తర్వాత ఎక్కువ లేవు. కానీ ఈ మూవీ ఏంటంటే ఇది లవ్ బ్యాక్గ్రౌండ్ కాదు కదా, ఒక వీరత్వం గురించి వచ్చే మూవీ ఇది. సో 99% ఉండొచ్చు, చెప్పలేము అది ఇంకా అది. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ క్రిష్ తీసుకున్న స్టోరీ ఇది, క్రిష్ నుంచి మళ్ళీ వేరే వాళ్ళకి వెళ్ళింది స్టోరీ ఇది. క్రిష్ డైరెక్షన్ అయితే 90% అన్ని ఇట్లే ఉన్నాయి, ఏవి కూడా ఫ్లాప్ అని లేదు. క్రిష్ స్టోరీ డైరెక్షన్ వేరు, ఇప్పుడు వేరే వాళ్ళకి వెళ్ళింది. కానీ ఇది తప్పు అని చెప్పిన డైరెక్టర్ కూడా అవుతుంది, హిట్ అయితే అవుతుంది అవడం. కానీ మరి అంచనా చెప్పలేదు మనం, ఒక్కొక్కరు అంచనా ఒకలా ఉంటుంది.
ఇలాంటి మూవీస్ తీయాలంటే మామూలుగా హీరోస్ అందరూ ఇప్పుడున్న జనరేషన్లో బాగా బాడీ బిల్డింగ్ చేస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఎప్పుడున్న లుక్లోనే ఉన్నాడు. ఈ లుక్లో ఆయనకి బెనిఫిట్ వస్తుంది అంటావా, లాస్ అవుతుంది అంటావా?
ఇదే లుక్ బెటర్ అన్న. ఇప్పుడు బాడీ బిల్డింగ్ చేస్తాడు ఇప్పుడు నెక్స్ట్ మూవీకి ఇప్పుడు ఎందుకు ధనుష్ మొన్న వచ్చింది, నేను వచ్చింది కుబేరా. ఫస్ట్ ఏమొచ్చి మారిలోనే సిక్స్ ప్యాక్ చూపించాడు, ఇందులోని మొత్తం బాడీ తగ్గించుకొని ఒక బిచ్చగాడిలాగా, అంటే అనకూడదు మనలాగా బిచ్చగాడని. సో ఆ క్యారెక్టర్ ఎలా చేసుకుండో తన బాడీ తగ్గించుకుండు. బాడీ బిల్డింగ్ అనేది ఎప్పుడు శాశ్వతం కాదు. ఒక సినిమాకి బాడీ బిల్డింగ్ కావాలి, ఒక సినిమాకి బాడీ బిల్డింగ్ అవసరం ఉండదు.
అది శాశ్వతం కాదు, కానీ మూవీకి ఖచ్చితంగా ఒక ఎఫెక్ట్ అని పెట్టాలి. కానీ పవన్ కళ్యాణ్ ఈ మూవీ మీద అంత ఎఫెక్ట్ పెట్టాడని అనిపించట్లేదు.
ఎఫెక్ట్ అంటే ఎందుకు పెట్టలేదు అన్న? పెట్టాడు కాబట్టి నైట్ వెళ్ళి షూటింగ్ చేశాడు కదా. ఇప్పుడు
నైట్ వెళ్ళి షూట్ చేసాడంటే అతనికి షెడ్యూల్ ఖాళీ లేక చేశాడు. కానీ
మరి అదే దాని స్టోరీ అది కంప్లీట్ అవ్వాలి కదా షూటింగ్. ఇప్పుడు నాకు ఎందుకైనా సీఎం పదవి వచ్చింది కదా నేను మానేస్తానని అనుకోలేదే. ఇప్పుడు ఫ్యాన్స్ని ఎంకరేజ్ చేస్తుండు, ఇటు పక్క మన యొక్క స్టేట్ ప్రజల్ని కూడా చూసుకుంటున్నాడు, రెండూ కవర్ చేస్తుండు కదా.
ఫైనల్గా చెప్పాలంటే సక్సెస్ అవుతాడంటారా?
అవుతుంది, ఫ్యాన్స్ అయితే సక్సెస్ చేస్తాడు.
ఫ్యాన్స్ని సాటిస్ఫై చేస్తాడా?
ఫ్యాన్స్ని మొత్తం మంచిగానే చూస్తాను అనుకుంటున్నాను నేనైతే. వాళ్ళ యొక్క ఇమేజ్ తగ్గ సినిమా అనుకుంటాను ఇది. హిట్ అయ్యే అవకాశాలు బాగున్నాయి.
ఓకే అన్న, thank you.
Thank you.